తెలంగాణ తల్లి రూపం మార్చడం వెనుక కాంగ్రెస్ నాయకులు భారీ కుట్ర దాగి ఉందని రామగుండం మాజీ ఎమ్మెల్యే, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కోరుకంటి చందర్ ఆరోపించారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు మంగళవారం సాయంత్రం మున్సిపల్ కార్యాలయం సమీపంలోని తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేశారు. అనంతరం చందర్ మాట్లాడుతూ తెలంగాణ అమరవీరుల త్యాగాలను స్మరించిన రాష్ట్ర ప్రభుత్వం కుట్రపూరితంగా తెలుగు తల్లి భావనను ముందుకు తీసుకువస్తుందని పేర్కొన్నారు. ఈ కుట్రను ప్రజలు ఉపేక్షిస్తేనే భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రం ఎందుకనే వాదనను కాంగ్రెస్ ప్రభుత్వం తెరపైకి తీసుకువచ్చే ప్రమాదం ఉందని హెచ్చరించారు.
ఆనాడు కవులు, గాయకులు, శిల్పులు తలపెట్టినటువంటి ఈ యొక్క గొప్ప ఆ ఉద్యమ స్ఫూర్తిని నింపినటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఇలా మార్చినటువంటి కాంగ్రెస్ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరణ చేసినటువంటి సందర్భాన్ని ఇలా ప్రజలందరూ కూడా నిరసిస్తున్నటువంటి యొక్క సందర్భంగా మేము తెలంగాణ తల్లిని వేడుకోవడం జరిగింది. తప్పకుండా వీళ్లకు తగిన శాస్తి గుణపాఠం చెప్పేటువంటి విధంగా ఇలా ప్రజలందరూ కూడా చైతన్యం కావాలనేటువంటి విషయాన్ని కోరుకుంటూ తెలంగాణ తల్లిని ఇలా మేము క్షమించమని వేడుకుంటున్నాం. ఈ మూర్ఖులకు తప్పకుండా మేమే తప్పకుండా బుద్ధి గుణపాఠం రాబోయేటువంటి సందర్భంలో చెప్తాం. ఈ యొక్క ప్రాంతానికి అస్తిత్వానికి ప్రతీకగా ఉన్నటువంటి ఈ యొక్క తెలంగాణ విగ్రహాన్ని సంస్కృతికి సాంప్రదాయాలకు నిలయంగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతంలో బతుకమ్మ పండుగ పూలకు పూజ చేసేటువంటి గొప్ప పండుగను నిర్వహించుకునేటువంటి ఈ యొక్క ప్రాంతంలో ఆనాడు బతుకమ్మ పండుగ బతుకమ్మ చీరలు బంద్ చేసిండ్రు. ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహంలో బతుకమ్మ చేతిలో ఉంటే ఆ బతుకమ్మను తీసేసి చెయ్యి గుర్తు, కాంగ్రెస్ గుర్తు ఇలా ప్రజలకు చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టినటువంటి ఈ యొక్క తెలంగాణ తల్లి విగ్రహాన్ని తీసేసి కాంగ్రెస్ తల్లి విగ్రహాన్ని పెట్టింది. కాబట్టి తప్పకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాబోయే కాలంలో ప్రజల ఆగ్రహానికి గురి కాక తప్పదు. ప్రజాస్వామ్య దేశంలో ఎక్కడ కూడా ఈ విగ్రహాలను మార్చినటువంటి చరిత్ర లేదు. ఇవాళ ఈ యొక్క విగ్రహాలు మార్చినటువంటి వీళ్లకు తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని ప్రజలే తప్పకుండా మారుస్తారు. ఈ
ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు కల్వకుంట్ల కృష్ణవేణి, అయితే శ్రీనివాస్, శివకుమార్, కుమ్మరి శ్రీనివాస్, కవితా సరోజిని, మూల విజయరెడ్డి, నాయకులు బొడ్డుపల్లి శ్రీనివాస్, చిలకలపల్లి శ్రీనివాస్, మెతుకు దేవరాజ్, నారాయణదాస్ మారుతి, బొడ్డు రవీందర్, మేడి సదయ్య, పిల్లి రమేష్ తదితరులతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.